Hi friends, welcome to my channel Poriginti pulla kura. ఈరోజు మనము pabiyannum ఎలా చేయాలో నేర్చుకుందాం. దానికి కావాల్సిన పదార్థాలు: ఒక గ్లాస్ బియ్యానికి ఒక కప్పు కందిపప్పు పోసి బాగా కడుక్కొని ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. అలాగే 4 పచ్చిమిర్చి, ఒక ఉల్లిగడ్డ, ఒక క్యారెట్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. అలాగే ఒక 5-6 రెమ్మల ఉల్లిపాయలు తీసుకొని కచ్చాపచ్చాగా దంచుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి అందులో 4 స్పూన్ల నూనె వేయాలి. కావాలంటే మీరు నెయ్యి అయినా వేసుకోవచ్చు. నేను ఇక్కడ నూనె మాత్రం వేస్తున్నాను. నూనె బాగా వేడయ్యాక ఆవాలు, జీలకర్ర వేసి మంచిగా చిటపటలాడించుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా ఫ్రై అయిందో. అందులో కచ్చపచ్చగా దంచిన ఎల్లిపాయలు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. వీటిని ఎర్రగా వేయించుకోవాలి. దీనికి ఎల్లిపాయలు ఉంటేనే టేస్ట్గా ఉంటుంది కాబట్టి మీరు వెల్లిపాయలు వేసుకోండి. అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని బాగా మంచిగా కలుపుకొని ఎర్రగా అయ్యేంత వరకు, గోల్డెన్ బ్రౌన్ కలర్లో అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే ఫ్రెండ్స్, వీటిని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత క్యారెట్స్ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మా తెలంగాణలో దీన్ని pabiyannum అంటాము. మీరేమంటారో మాకు కామెంట్లో తెలియచేయండి. అలాగే ఇవి ఉడకడానికి కొంచెం సాల్ట్ వేసుకోండి. అవి మంచిగా ఫ్రై అయిన తర్వాతకి ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసుల water వేసుకోండి. అలాగే టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకోండి. చూడండి, నీళ్ళు మంచిగా మరిగాయి. తర్వాత దీనిలో నానబెట్టుకున్న బియ్యం పప్పుని వేసుకొని ఉంచుకోవాలి. ఇది మా ఇంట్లో మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. చూడండి ఎలా ఉడుకుతుందో. నాకు ఉడకడానికి 15 మినిట్స్ పట్టింది. మీకు ఎంత టైం పట్టిందో చూసుకోండి. అలా ఉడికిన తర్వాతకి దీన్ని సర్వ్ చేసుకొని తినాలి. మా ఇంట్లో దీన్ని మామిడికాయ పచ్చడి పెట్టుకొని కానీ, కూర కానీ, పప్పు కానీ ఏదైనా పెట్టుకొని అయినా తినచ్చు. ఇది చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేసి చెప్పండి. Please like, share, subscribe my channel. Thank you.